త్వరలో ప్రారంభమయ్యే పార్లమెంటు సమావేశాల్లో అమరావతికి చట్టబద్ధత కల్పించుకుంటూ కూడా ఒక చట్టం చేయబోతున్నారు అని, ఈ మేరకు క్యాబినెట్ తొలి సమావేశంలోనే దీని మీద తీర్మానం చేసి నెక్స్ట్ పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టబోతున్నారు అని. అంటే ఇంతకు ముందే జరగాల్సింది, లేట్ అయింది కొన్ని కారణాల చేతని చెప్పి అయితే చెబుతూ ఉన్నారు. ఈ మేరకు తెలుగుదేశం పార్టీ పత్రికలు కూడా పతాక శీర్షికలో వార్తలు రాసుకుంటూ వస్తూ ఉన్నాయి. అది ఇప్పటి వరకు భారతదేశంలో ఏ రాష్ట్రానికి కూడా చట్టబద్ధత ఏమీ కల్పించలేదు, ఈ రాష్ట్ర రాజధాని ఇదే ఉండాలి అని. అక్కడ ఉన్న మౌలిక వసతులు, అక్కడ జరిగిన డెవలప్మెంటు, దాని ప్రకారం బై డిఫాల్ట్గా అవి రాజధాని అవుతాయి. ఇప్పుడు తెలంగాణకు హైదరాబాదే రాజధాని అని ఎవరు చెప్పలే. కాదనకుండా ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం ప్రకారం తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి 10 ఏళ్ల పాటు హైదరాబాద్ రాజధాని ఒక ఉమ్మడి రాజధానిగా ఉండొచ్చు అని చెప్పారు క్యాజువల్గా, అంతే. ఒక చట్టబద్ధంగా హైదరాబాదు తెలంగాణకు రాజధాని అని లేదు, కర్ణాటకకు బెంగళూరు అని లేదు, తమిళనాడుకు చెన్నై అని లేదు, దేనికి లేదు, వెస్ట్ బెంగాల్ కలకత్తా అని లేదు, మహారాష్ట్రకు ముంబై అని కూడా ఏమీ లేదు. కానీ అమరావతికి చట్టబద్ధత కల్పించబోతున్నారు, ఆ మేరకు నిర్ణయం తీసుకోబోతున్నారు అని. ఇది ఒక అమరావతికి చట్టబద్ధత తీసుకురావడం వల్ల స్పెసిఫిక్గా ఇప్పటికిప్పుడు అమరావతికి వనగూరే ప్రయోజనాలు ఏమైనా ఉన్నాయి అని చెప్పి చూస్తే ఏముండవు. కాదు కూడదు అనకుండా అక్కడ రాజధాని కాకుండా వేరే చోట పెడతామని తర్వాత ప్రభుత్వాలు మారినా కూడా నిర్ణయం తీసుకునే అవకాశం ఉండదు. మళ్ళీ ఇంకా దాన్ని పార్లమెంట్లోనే చట్టం చేసి మార్చాల్సి ఉంటుంది. అంత రిస్క్ అనవసరంగా ఎవరు చేయాల్సిన అవసరం లే. ఇప్పుడు బిల్లు పెట్టడం ద్వారా పార్లమెంట్లో ఏమవుతుంది, మళ్ళీ మేము వస్తే అధికారంలోకి వేరే చోట తీసుకెళ్తాం రాజధాని అని చెప్పి ఆ పరిస్థితి ఉండదు. సో ఎప్పటికైనా ఇక్కడే రాజధాని కొనసాగుతుందని చెప్పి అక్కడ ప్రజలకు ఒక నమ్మకం. సో నిజం చెప్పాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయంగా ఏమైనా కాస్త కూస్తో అడ్డంకి ఉంటే ఆ అడ్డంకిని ఇప్పుడు పార్లమెంట్లో పెట్టే అమరావతి చట్టబద్ధ కార్యక్రమం ద్వారా అడ్డంకిని తొలగించేసినట్లే. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ విశాఖ రాజధాని అనో, లేకుంటే ఇంకో దగ్గర రాజధాని అనో, లేదని పక్కకు మారుతారనో, మళ్ళీ ఇప్పుడు ఉన్నదానికి ఏం హామీ ఇవ్వాలి, లేకుంటే మళ్ళీ ఏమన్నా మార్చాలా, మార్చకూడదు, ఇటువంటి కాంప్లికేటెడ్ రాజకీయాలు ఇప్పుడు ఆయనకి ఏమీ ఉండవు. చాలా క్లియర్, అమరావతి చట్టబద్ధం చేసేశారు, ఎవరు అక్కడి నుంచి మార్చేది ఉండదు. అంటే ఇంక అమరావతి రాజకీయ అంశం కానే కాదు. అమరావతి రాజకీయ అంశం కానే కాకపోతే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారే మొదట లబ్ధిదారుడు. ఎందుకని 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో చేసింది ఏం లేదు. ఇప్పుడు రెండేళ్ళైనా అమరావతిలో చేస్తున్నది కూడా ఏమీ లేదు.
ఈ నెక్స్ట్ మళ్ళీ ఈ పీరియడ్ అయిపోయే లోపలైనా ఒక 5-6 బిల్డింగులు, ఐఏఎస్ ఐపీఎస్ ఆ బిల్డింగులు ఒకటి, రాజ్భవన్ ఒకటి, హైకోర్టు ఒకటి, సచివాలయం ఒకటి, అసెంబ్లీ ఒకటి, ఇవన్నా ఒక స్టాండర్డ్గా ఒక 6-7 బిల్డింగులు కడతారు వీళ్ళని చెప్పి కూడా నాకు అనిపిస్తలేదు. అప్పుడు 5 ఏళ్ళు 14, 19, సరే కాసేపు జగన్ పక్కన పెడదాం, వీళ్ళు ఇప్పుడు మళ్ళీ ఇంకొక 5 ఏళ్ళు, 10 ఏళ్ళలో 6-7 బిల్డింగులు కూడా కడతారని చెప్పి కూడా ఎందుకో నాకు అనిపిస్తలేదు. మరి ఏం కడతారో చూడాలి. అక్కడ ఏమైనా కనుక డెవలప్మెంట్ ఎక్కువ చేసి ఎక్కువ బిల్డింగులు కట్టి ఎక్కువ ఏమన్నా కనుక ఒక ఎకో సిస్టమ్ ఏమన్నా కనుక ఎస్టాబ్లిష్మెంట్ జరిగితే అక్కడ వాళ్ళకు ప్రయోజనం ఉంటుంది. లేకుంటే ఎవరు మార్చరు ఇక్కడ నుంచి అనేది నా నమ్మకం తప్ప అంతకుమించి ఇంకేం ప్రయోజనం ఉండదు అక్కడ ప్రజలకు కూడా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదేదో కాగల కార్యం గంధర్వులు తీర్చారనే సామెతలాగా జగన్మోహన్ రెడ్డికి అమరావతి చుట్టూ ఉన్నటువంటి రాజకీయ ఇబ్బందులను ఇప్పుడు ఇది చట్టబద్ధం చేయడం ద్వారా వీళ్ళే తీర్చేస్తూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు అమరావతి చుట్టూ రాజకీయం చేసే ఆస్కారం లేదు. అమరావతి చుట్టూ ఇంకా రాజకీయం ఏం చేస్తారు వాళ్ళు? తర్వాత వచ్చిన ప్రభుత్వాలైనా ఏమో అక్కడ ఎంత సాధ్యమో అంత చేసుకుంటూ పోతారు. మిగిలిన బిల్డింగ్లు అయితే ఉన్నాయి. మళ్ళీ ఆ తర్వాత డెవలప్మెంట్ అనేది ఏ ప్రభుత్వ లక్ష్యం ఆ ప్రభుత్వం వాళ్ళ విధానం ప్రకారం వాళ్ళ లక్ష్యం ప్రకారం వాళ్ళు ముందుకెళ్తారు. ఎవరు చేయగలిగింది ఏం లేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఈ అమరావతి చుట్టూ రాజకీయం చేసే అవకాశాన్ని అంటిపెట్టుకుందామని చెప్పి కొన్ని రోజులు ఉన్నా అక్కడే ప్రజల ప్రెజర్ ఉంది. రెండో విడత భూమి ఇవ్వాలి అన్నా కనుక అక్కడ ప్రజల ప్రెజర్ ఉంది. ఏంటి చట్టబద్ధ కల్పించండి ఫస్ట్, మాకు నమ్మకం వస్తుంది అని. సో అక్కడ భూమితో వ్యాపారం చేయాలన్నా మళ్ళీ భూమి తీసుకోవాలన్నా చంద్రబాబు నాయుడు గారికి ఫస్ట్ దీన్ని చట్టబద్ధ చేయాల్సిన అవసరం ఉంది. అందుకని చెప్పి చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. సో అది చట్టబద్ధ చేసేస్తే ఇంకా అమరావతి రాజకీయ అంశం ఎప్పటికీ కాబోదు. దాని రాజకీయ అంశంగా ఎవరిని వాడుకోవాలనుకున్నా అది పెద్ద వర్కౌట్ అవ్వదు, అందులో అనుమానం లేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అమరావతి చుట్టూ ఏమి మాట్లాడడానికి ఏముండదు. దాని చుట్టూ ఏమైనా అవినీతి అక్రమాలు జరిగితే తర్వాత ఏమైనా విచారణలు అవి ఇవి ఉంటాయేమో. సో క్లియర్, జగన్మోహన్ రెడ్డికి ఒక పెద్ద పొలిటికల్ కాంప్లికేషన్ పక్కకి వెళ్ళిపోతూ ఉన్నట్లే.